సైడ్ గోడ, ఇటు సైడ్ గోడ కట్టారండి. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ గోడ కూలగొట్టి, పగలగొట్టి ట్రెస్ పాస్ కూడా ఇప్పుడు స్పీడ్ పెరిగింది, చాలా స్పీడ్ పెరిగింది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు 120 పర్ అవర్ కిలోమీటర్ల 120 స్పీడ్ తోటి వెళ్తుంటాయి అవి. వీళ్ళు అటు నుంచి ఇటు ట్రెస్ పాస్ చేస్తూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏంటంటే మళ్ళీ ఒకటి చాలా నేరం, అది ట్రెస్ పాస్ చేయడం నేరం. ఎందుకు అంటే పైన FOB ఉంది, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉంది, అది ఎక్కి వెళ్ళాలి, అప్పుడే వాళ్ళకు ప్రాణాలకు వాళ్ళకి సురక్షితం. ఎప్పుడైతే ట్రెస్ పాస్ అవుతారో ఏదైనా స్పీడ్గా వస్తున్న ట్రైన్కి తగిలి వాళ్ళ ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది. పైగా ఒకవేళ అట్లా ట్రైన్ లేని ఎడల మా దృష్టిలో పడ్డా అది ట్రెస్ పాస్, అది నేరం. రైల్వే యాక్ట్ సెక్షన్ ప్రకారము నేరం, అది శిక్షార్హులు వీళ్ళు. అందుకు అది నివారించడానికి మేము రైడ్ చేస్తూ ఉంటాం డైలీ. ఇక్కడ వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వాళ్ళకి చెప్పి వాళ్ళకి తీసుకెళ్ళి వీళ్ళ పైన కేసు రిజిస్టర్ చేసి కోర్టుకు తీసుకెళ్తాం. అక్కడ మేజిస్ట్రేట్ గారు వీళ్ళ పైన ప్రాసిక్యూట్ చేస్తారు. అందుకనే మేము ఏం చేస్తామంటే పట్టాలు దాటుతున్నాం కానీ మేము లైవ్గా పట్టుకుంటాము, పట్టుకొని తీసుకెళ్ళి విచారించి కేసు రిజిస్టర్ చేసి వీళ్ళని కోర్టుకు తీసుకెళ్తాం సార్. వాళ్ళ ప్రాణాలకు హాని కలగకూడదు, మళ్ళీ వచ్చేపోయే ట్రైన్లకు ఇబ్బంది కాకూడదు. ఏంటంటే వాళ్ళు ఆ ట్రైన్స్ అనేది స్పీడ్గా వస్తుంటాయి, వాళ్ళు అవి ఆగవు. ఆ టైంలో వాళ్ళకి ఇబ్బంది అవుతుంటుంది. ఇప్పుడు ఒక ప్రాణం విలువ అందరికీ తెలుసు కాబట్టి వాళ్ళు ఎన్నిసార్లు చూసినా వీళ్ళకు మేము ఎన్నిసార్లు అవేర్నెస్ తీసుకొచ్చినా వీళ్ళు అర్థం చేసుకోవటం లేదు. ఆర్ఓబి ఉండగా దాన్ని మిస్యూజ్ చేసుకుంటే వీళ్ళు ఆ గోడ పగలగొట్టి, కాంపౌండ్ వాళ్ళు గోడ పగలగొట్టడం పెద్ద నేరం. అది పగలగొట్టి వాళ్ళు ఇష్టారీత్యగా ట్రెస్ పాస్ చేస్తూ అట్నుంచి ఇటు దాటుతున్నారు పట్టాలు, అది నేరం. అదే వీళ్ళకు తెలియజెప్తున్నా, అయినా వాళ్ళు వినట్లేదు. అందుకు మేము ఏం చేస్తున్నామంటే ఎవరెవరు దొరుకుతున్నారో వాళ్ళందరినీ తీసుకెళ్లి విచారించి కేసు రిజిస్టర్ చేసి కోర్టుకు తీసుకెళ్తున్నాం.